హలో అండి, welcome back to our channel. ఈరోజు మా పొలంలో నాటని నాటు కూలీలు అందరూ ఈరోజు వచ్చారు. ఇంకా ఈ నారంతా పోసి కూడా మేము 25 డేస్ అయితే అవుతుందన్నమాట. 25 డేస్కి నారైతే మనకి ఇంత పెద్దగా పెరిగింది. ఇక ఇప్పుడైతే నాటు వేసే టైం అనమాట. అందుకనైతే వచ్చారనమాట కూలోళ్ళంతా. ఆ నారంతా కూడా ఈ విధంగా పీకి కట్టలు కడతా ఉంటారు వాళ్ళు.
ట్రాక్టర్తో నాటు రోజు కూడా మళ్ళీ ఒకసారి మొత్తం కూడా దుక్కి అంతా దున్నిస్తారనమాట. ఆ తర్వాత ట్రాక్టర్ దున్ని వెళ్ళగానే అదే మడికట్లలో మళ్ళీ ఇలా ఎడ్లతోటి గొర్రు తోలుతారు. దానికైతే మేము ఒక మనిషిని పెట్టినాము, మాకు ఎడ్లు లేవన్నమాట. అందుకనైతే అది ఆ పని కూడా అందరికీ చేయరాదు. సో ఏంటంటే మా ఆయనకైతే గొర్రు తోలడం అవి రాదు కాబట్టి మేము ఒక మనిషిని అయితే పెట్టుకున్నాము. ఆ ట్రాక్టర్ దున్ని పోగానే మళ్ళీ అదే మడికట్లలో మొత్తం కూడా ఎడ్లతోటి అయితే గొర్రు తోలుతున్నాడు అనమాట ఇంకో మనిషి. ఈలోపు ఆ కూలోళ్ళంతా కూడా నారు కట్టలు కట్టి పెట్టారు కదా, అవన్నీ కూడా ఒక పాత చీరలో వేసుకొని అన్ని మడికట్లలోకి లాక్కొని తీసుకొని పోయి అక్కడ ఒక కట్ట అక్కడ ఒక కట్ట పనిచేయాలన్నమాట నారంతా. చూసారు కదా వాళ్ళు ఏ విధంగా కట్టలు కడుతున్నారో. చూసారు కదా వాళ్ళు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తెంపేస్తున్నారో. వాళ్ళకి బాగా ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి రెండు చేతుల్ని కూడా యూజ్ చేస్తూ ఇలా రెండు ఇలా తెంపి మొత్తం కలిపి కట్టలు కడతారు వాళ్ళు. అలా కట్టలు కట్టి వాళ్ళు వెనక వేస్తూ ఉంటారు అనమాట. తర్వాత ఒక పాత చీర తీసుకొచ్చి ఈ నారు కట్టలన్నీ కూడా అందులో వేసుకొని మడికట్లలోకి లాక్కొని వెళ్ళి పలస పలసగా అక్కడొకటి అక్కడ
ఇక వాళ్ళకి అందేటట్టుగా నారు కట్టలన్నీ కూడా పలస పలసగా పంచుతారనమాట. అదే విధంగా కూడా ఈ వీడియోలో చూపిస్తాను, క్లియర్గా ఉంటుంది చూడండి. ఇంకా ఈ నారు కట్టలన్నీ అయితే ఫస్ట్ ఒక చీరలో వేసి లాక్కొని వెళ్ళి పంచుతాడని చెప్పాను కదా. ఒకవేళ అట్లా కాకుండా గొర్రు తోలడం అయిపోతే అదే ఎడ్లకి చీరలో వేసి ఆ చీరని ఆ గొర్రు కడతారనమాట. వెనక కట్టినప్పుడు ఆ ఎడ్లు లాక్కొని వెళ్తాయి. అప్పుడు తీసుకుపోయి అట్లా కూడా పలచ పలచగా పంచుతారు. కానీ ఇప్పుడైతే గొర్రు తోలడం ఇంకా అయిపోలేదు కాబట్టి ప్రస్తుతానికైతే చీరలో ఆ నారకట్టలన్నీ వేసి ఆయననే లాక్కొని వెళ్ళి మా ఆయన అక్కడొకటి అక్కడొకటి వేసి వస్తాడనమాట. చూడండి వాళ్ళు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అసలు చేస్తున్నారో. వాళ్ళకైతే ఆ పనులు అయితే చాలా ప్రాక్టీస్ ఉంటాయి కదా. అగో హాయ్ చెప్తున్నారు చూడండి కూలోళ్ళంతా. ఒకసారి హాయ్ చెప్పండి అంటే అందరైతే మొహమాట పడుతున్నారు, కానీ ఒకరిద్దరైతే హాయ్ చెప్పారు. వద్దు మేము టవల్స్ కట్టుకున్నాం జుట్టుకి, అందుకే వద్దని అంటున్నారు అనమాట వాళ్ళు. హాయ్ చెప్పు అంటే నాకు వీళ్ళు వీడియోకి వెళ్ళి చూడమంటే అందుకే చూడట్లేదు వాళ్ళు. ఏం కాదు అయినా మీరు పని చేస్తున్నారు కాబట్టి అట్లా ఉంటారు, పని చేసేటప్పుడు ఎవరైనా అట్లనే ఉంటారులే, ఒకసారి హాయ్ చెప్పండి అంటే వాళ్ళైతే మొహమాట పడుతున్నారు. ఇక గొర్రె తోలినాక మళ్ళీ ఆ మళ్ళల్లో ఈ విధంగా ఇప్పుడు మందు చల్లుతారనమాట. అడుగు మందు అని ఇట్లా చల్లుతూ ఉంటారు. గొర్రె తోలడం అయిపోయిన మళ్ళల్లో ఇలా చల్లుకుంటూ వస్తారు. తర్వాత ఇందులోనే నారకట్టలు బంద్ చేసిన తర్వాత కూలోళ్ళు ఆ మళ్ళలోకి వచ్చి నాటేస్తారనమాట. ఇంకా పై మడికైతే వాటర్ సరిపోవట్లేదని అటైతే పైపులు వేస్తున్నారు పైకి వాటర్ కోసమని. పైన చూస్తే మీకు అర్థమవుతుంది అసలు వాటరే లేవు పైకి. అంత పైకి వాటర్ పోవడానికని పైపులు అయితే ఒకదానికొకటి జాయింట్ చేసి వేస్తున్నారు. ఇదిగోండి నారకట్టలు అయితే ఈ విధంగా పంచేది పలచ పలచగా వాళ్ళకి అందుతూ ఉంటాయి అన్నమాట. ఒకవేళ అందకపోతే నేను వాళ్ళ వెనకుండి వాళ్ళకి అందట్లేదు అన్న కట్టలు ఉంటాయి కదా, ఆ దూరం ఉన్న కట్టలు వాళ్ళకి దగ్గరికి అందియాలి.
అలాగే వాళ్ళకి వాటర్ కూడా అందియాలన్నమాట. వాటర్ దూపైనప్పుడల్లా వాళ్ళకి మంచినీళ్ళు అందియాలి. ఇంకా నారకట్టలు కూడా చేతికి దూరంలో ఉంటే అవి కూడా అందియాలన్నమాట. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే నెక్స్ట్ డే అనమాట. ఒక వన్ డేలో మొత్తం అయిపోలేదు మాది కాబట్టి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చారు. ఆ రోజైతే ఫుల్ వాన అయినా సరే వాళ్ళైతే ఇంకా డే వేస్ట్ చేసుకోవడం ఎందుకనేసి రెయిన్ కోట్లు వేసుకొని అయితే నాటు వేయడానికి వచ్చారు. ఇంకా అంతా వేసుకుంటూ వచ్చారు. ఇది లాస్ట్ మడి ఇప్పుడు వేసేది. ఇంకా రెయిన్ కోట్లు వేసుకుని అయితే ఆ వానలనే వేస్తున్నారు పాపం. ఇంకా వానకి నేనైతే వెళ్ళలేదు నెక్స్ట్ డే. ఇది ఇంట్లో ఉండే నేను వీడియో తీస్తున్నాను. చెప్పాను కదా మాకు ఇంతకుముందు వీడియోలో మీకు ఇంటి వెనుకనే మాకు పొలం అని. సో నేను ఇప్పుడు ఇది ఇంట్లో ఉండి వెనక నుండి వీడియో తీస్తున్నాను. ఇంకా నా ఫోన్ తడుస్తుందని ఇంట్లో మనకి అది ఉంటుంది కదా దర్వాజా దగ్గర నిల్చొని వీడియో తీశాను. ఇంకా వాళ్ళు వానలో వేస్తున్నారు కదా నాటు, ఎట్లాగో మేము ఇప్పుడు టీ పెడుతున్నాను, ఇంకా వాళ్ళకు కూడా పోద్దామని అయితే టీ వాళ్ళందరికీ మాకు అన్నట్టు కలిపి టీ పెట్టాను. ఇంకా టీ అయితే పంపించాను అనమాట అక్కడికి. ఇంకా వర్షంలో వేడి వేడి టీ తాగి ఆ మిగిలిందంతా కూడా వేసేసారు. నాటైతే అంతా కూడా కంప్లీట్ అయ్యిందండి. ఇక ఫైనల్గా ఇలా ఉందన్నమాట. అన్ని మడికట్లు గ్రీనరీగా ఉంది కదా. ఇంకొంచెం పెద్ద పెరిగాక చాలా బాగుంటుంది. నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.